Hi friends, welcome back to my channel Pathuri sisters. నా పేరు బాంధవి. మేము ఇవాళ కోటప్పకొండ వెళ్ళామన్నమాట. అది మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. యాక్చువల్ కోటప్పకొండ నేను కాలేజ్లో ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెళ్ళైన తర్వాత వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. హనీ వాళ్ళ ఇంటికి, అత్తగారింటికి వెళ్ళి అక్కడి నుంచి మేము అందరం కలిసి కోటప్పకొండ వెళ్ళాం అనమాట. ఇది మనకి నర్సరావుపేట దగ్గర నుంచి కొంచెం దగ్గర అనమాట. నేను కాలేజ్లో ఉన్నప్పుడు త్రీ టైమ్స్ అట్లా వెళ్ళాం అనమాట. కాలేజ్లో ఉన్నప్పుడు అయితే కొంచెం దగ్గర, మేము అక్కడ ఆటోకి వెళ్ళేవాళ్ళం. ఒక ట్వంటీ మినిట్స్ పట్టేది అక్కడి నుంచి, కాలేజ్ దగ్గర నుంచి. చాలా బాగుండేది అనమాట. అప్పుడు తెలీదు ఎట్లా వెళ్ళాలి అవన్నీ కూడా. మా ఫ్రెండ్ శ్రీలేఖ ఉంది, తను తీసుకెళ్ళేది అనమాట. తను నర్సరావుపేటే, తనతో పాటు వెళ్ళేవాళ్ళం. కానీ ఇది వచ్చేసి మెట్ల మార్గం అండి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొండ ఎక్కడానికి డైరెక్ట్గా మనకి కార్లు అవన్నీ వెళ్ళటానికి ఇంకొక రూట్ ఉంది. అటు నుంచి మేము అటు వెళ్ళిపోయాం అనమాట. ఎక్కటం అంత టైం లేదు మాకు, వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి. ఇక్కడ వచ్చేసి టోకెన్ అవి తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము పైకి. పైకి వెళ్ళేటప్పుడు మటుకి చాలా బాగుంది వ్యూ అదంతా కూడా. నేను అప్పుడు చూసిన దానికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది. కాలేజ్లో ఉన్నప్పుడేమో మామూలుగా నాకు ఇంత డెవలప్మెంట్ అని అప్పుడు అంత అనిపించలేదు. ఇప్పుడు మటుకి చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది గుడి అంతా కూడా. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మనకి స్వామిని ఇక్కడ పూజిస్తే ఏంటంటే మనకి గురుబలం బాగుంటుంది అనేది ఒక నమ్మకం అనమాట. ఇక్కడ చుట్టుపక్కల అదంతా కూడా వెళ్ళే దారిలో మొత్తం కూడా ఆ మొత్తం స్టాట్యూస్ అవన్నీ పెట్టారు, చాలా బాగున్నాయి. అవి అంతకు ముందు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు బాగున్నాయి, ఇంకా నీట్గా చేశారు అవంతా కూడా. రోడ్డు అంతా కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు మెమరీస్ అవన్నీ గుర్తొచ్చినాయి కాలేజ్లో ఉన్నప్పుడు అవన్నీ కూడా. అదే చెప్తా మా పిల్లలకి అవన్నీ, నేను ఇక్కడ మా కాలేజ్ ఇది ఇవన్నీ చెప్తా తీసుకెళ్ళాను అనమాట పైకి. కాకపోతే ఇక్కడ మనకి విశిష్టత ఏంటంటే ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అండి ఈయన పైన. ఇక్కడ విశిష్టత ఏంటంటే మెయిన్గా కాకులు అనేవి ఉండవు కొండపైన. ఎందుకంటే అక్కడ గొల్లభామ అనే భక్తురాలు ఉండేదన్నమాట. ఆవిడ చిన్నప్పటి నుంచి స్వామిని పూజిస్తూ ఉండేది. అక్కడ అలా జరుగుతున్నప్పుడు ఒకసారి ఏంటంటే ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి స్వామివారు ఆమెకి గర్భంని ప్రసాదించారనమాట. యాక్చువల్గా ఆమెకు పెళ్ళి అవ్వలేదు, కానీ గర్భాన్ని ప్రసాదించేటప్పటికి అయినా సరే ఆవిడ అవేమి లెక్క చేయకుండా స్వామివారి మీద భక్తితో రోజు పైకి మెట్లు ఎక్కి ఆయనకి ప్రసాదం తీసుకొని వెళ్తూ ఉండేది. నెలలు నిండే కొంది ఆవిడకి పైకి ఎక్కలేక ఒకరోజు ఒక పెరుగు పెరుగును ప్రసాదంగా తీసుకొని వెళ్తూ ఉండగా మధ్యలో మెట్ల మీద ఆ కుండ పెట్టి ఆమె కూర్చుండిద్ది అనమాట. కూర్చున్నప్పుడు ఒక కాకి వచ్చి ఆ కుండను పడేస్తుంది. అప్పుడు ఆమె చాలా విచారిస్తున్నప్పుడు స్వామిని స్వామి నన్ను ప్రసా ఆయన ఏమంటారంటే ఇవాళ నుంచి ఇక్కడ కాకులు అనేవి ఉండవని చెప్పి ఆవిడకి అభయం ఇస్తారనమాట. ఆ రోజు యాక్చువల్గా అలా చెప్పిన తర్వాత ఆవిడంటది, నేను పైకి ఇట్లా వెళ్ళలేకపోతున్నాను స్వామి, మీరే కిందకి రండి, కొండ దిగి కిందకి రమ్మని ఆయన్ని ప్రా ప్రార్థిస్తారనమాట. అప్పుడు ఆయన కొండ ఆయన ఏం చెప్తారంటే, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా నువ్వు ముందుకు వెళ్ళు, నేను వస్తానని చెప్తారనమాట. ఆవిడేం చేస్తే సడన్గా ఒకసారి మధ్యలో వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఆయన అక్కడే శిలైపోతారనమాట. ఆ గుడే ఇప్పుడు కొత్త కోటప్పకొండ టెంపుల్ లాగా మొత్తం అంతా నిర్మాణం జరిగిందనమాట.
ఇక్కడ స్వామి వచ్చేసి త్రికోటేశ్వర స్వామిగా రూపంలో ఉంటారనమాట. ఈయన బ్రహ్మదేవునికి జ్ఞానాన్ని ప్రసాదించిన చోటు అనమాట ఈ కోటప్పకొండ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మెయిన్గా మనకి గురుబలం బాగోలేని వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పూజ చేయించుకుంటే ఆ జాతకంలో జో దోషాల గురుబలం అంతా కూడా బలంగా ఉండి జాతకంలో ఏమైనా దోషాలున్నా పోతాయంట అనే నమ్మకం తప్పకుండా ఇక్కడ తీరుతుందండి. ఇక్కడ మేము కూడా వెళ్ళి పూజ చేయించుకున్నాము. ఆ రోజు అభిషేకంకి టికెట్ అవి తీసుకొని వెళ్ళాము. యాక్చువల్గా అభిషేకానికి టికెట్ అవి తీసుకొని వెళ్ళేటప్పుడు కో కోతులు ఉన్నాయి, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. సెల్స్ ఇవన్నీ అన్నీ తీసుకొని వెళ్తాయంట. అవన్నీ లోపల పెట్టుకున్నాం. కానీ అభిషేకానికి వెళ్ళేటప్పుడు మేము ఏం చేసామంటే ఒక కవర్లో అవన్నీ తీసుకొని వెళ్తుంటే కోతి వచ్చేసి ఇట్లా లాగేసుకుంది. ఒకసారి కవర్ని లాగేసి నేను రెండు చేతులు ఎత్తేసాను, ఇంకా ఏమో పీకేస్తుందేమో అని భయంతో. అక్కడ వచ్చేసి పాల పాల బాటిల్ లాగా వాళ్ళు ఒక పాలు ఒక కవర్లో కట్టించారు అభిషేకానికి. ఆ కవర్ వరకు తీసుకొని వెళ్ళిపోయింది, మిగతా అవి. ఇక కొండపైకి వచ్చేసాము. కొండపైకి వచ్చేసాము చూడండి, అది వినాయకుడు అనమాట. ఇక లోపలికి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకొక మనకి ఇక్కడ కుమారస్వామి వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పార్కింగ్ ఉంది. ఆ పార్కింగ్లో అట్లా బ్లా ఇక్కడ పార్కింగ్ పక్కనే లిఫ్ట్ ఉందన్నమాట. ఎవరన్నా పైకి ఇట్లా ఎక్కలేని వాళ్ళు ఆ లిఫ్ట్లో నుంచి పైకి రావచ్చు డైరెక్ట్గా. మేము నడుచుకుంటా వెళ్ళాము ఇటు నుంచి ముందుకి. ఇదిగో అత్తయ్య నుంచిన దగ్గర ద్వారము, ద్వారానికి ఎదురుగా నంది ఉంది. ఇక్కడ లోపలికి ఇట్లా పైకి ఇట్లా స్లోప్ లాగా ఉంది, అక్కడ నడుచుకుంటా వెళ్ళొచ్చు. నడుచుకుంటా వెళ్ళామన్నమాట లోపలికి గుడికి. ఇది గుడి మార్గము. గుడి లోపలికి ఇట్లా మెట్లు ఉన్నాయి. లోపల నేను వీడియో తీయలేదు, మళ్ళీ అట్లా స్వామి దగ్గర డైరెక్ట్గా తీయకూడదు కదా, అందుకని చెప్పి లోపల తీయలేదు. చుట్టూ ఉన్న ప్లేస్ వరకు తీసుకున్నాను అనమాట. అది కూడా మెట్లు. అలా పైకి వెళ్ళేటప్పుడే కోతి లాగేసుకుంది. తర్వాత ఇంకొక ప్యాకెట్ తీసుకొని వచ్చాము. ఇక దర్శనం అంతా అయిపోయింది, అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఒకసారి వ్యూ అంతా చాలా బాగుంది ఆ రోజు. కొంచెం చల్ల చల్లగా కొంచెం ఎండగా బాగుంది అదంతా కూడా. అందుకని చెప్పి ఒకసారి మాకు గుర్తుగా ఉంటుందిలే అని చెప్పి వీడియో తీసుకున్నాను, మీరు కూడా చూస్తారని. ఆల్మోస్ట్ ఈ గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెళ్తారు. ఎవరన్నా వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఈ వీడియో ఒకసారి చూడండి, మీకు కూడా కొంచెం ఎలా అయినా చూసినట్టు అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఉచిత అన్నదానం కూడా ఉందండి. ఈ మధ్య స్టార్ట్ చేశారు వాళ్ళు. ఫస్ట్ ఒక సిక్స్టీ మెంబర్స్కి ఒకసారి, సిక్స్టీ మెంబర్స్కి ఒకసారి అలా పెడుతున్నారనమాట. మేము వెళ్ళి అక్కడ భోజనం కూడా చేసేసి ఒకసారి అక్కడి నుంచి మళ్ళీ కిందకి కొండ కిందకి వెళ్ళిపోయిన తర్వాత మేము కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఫిరంగిపురం దగ్గర కొత్తగా ఈ మధ్య కోటిలింగాల క్షేత్రం ఒకటి కట్టారు కదా, అది కూడా చూసొద్దామని చెప్పి వెళ్ళాము. కాకపోతే కంప్లీట్ అవ్వలేదు అది. కాకపోతే ఏంటంటే అలా మొత్తం నంది అంతవరకు అయిందండి. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది ఈ రూట్. ఇదిగోండి అక్కడ పోస్టర్ పెట్టారు కదా, అక్కడి నుంచి పక్కకు మనం ఇలా తిరగగానే ఇలా ఉంటాయి. కాకపోతే మనం ఈ గుడి చూడాలనుకుంటే కనుక మ్యాప్ సెట్ చేసుకొని వెళ్ళండి. లేదు అంటే కొంచెం దూ పెట్రోల్ బంక్ ఉంటుంది స్టార్టింగ్, అక్కడ మనం తిరగాలన్నమాట. అక్కడ తిరిగిన తర్వాత లోపలికి ఇలా గుడి ఉంది.
ఇదిగోండి ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. మేము ఊరికే అక్కడికి వెళ్ళి కోటి లింగాలు అవన్నీ ఎట్లాగా పెట్టారు అవన్నీ చూసి జస్ట్ కొన్ని గుర్తుగా ఉంటుందిలే అని కొంచెం ఫొటోస్ దిగేసి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఆ రోజు చాలా ఎండగా ఉందని చెప్పి ఎక్కువసేపు కూడా ఉండలేదు అక్కడ, పిల్లలు కూడా ఏడుస్తున్నారులే అని చెప్పి. ఇక్కడ ఇవన్నీ లింగాలు ప్రతిష్ఠించిన దగ్గర కొన్ని పగిలిపోయినాయని పక్కన పెడితే వీళ్ళు అవన్నీ కూడా నాకు కావాలి నాకు కావాలని పిల్లల్ని తీసుకొచ్చుకున్నారు కొన్ని. కాకపోతే అవంతా గ్రానైట్తో చేశారు మొత్తం అనమాట. ఇంకా ఇంకా చాలా టైం పడుతుందంట కంప్లీట్ అవ్వడానికి. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుంచి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇక రేపల్లి వచ్చేసాం అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇదిగోండి మేము ఇక్కడంతా కూడా వీళ్ళు అన్నీ ఇక్కడ ఫొటోస్ దిగాం లాస్ట్లో.